హాయ్ ఆల్. పొద్దు పొద్దున ఒక టీ తాగితే ఆనందం వేరు కదా ఈ చలికాలము. ఇవాళ పొద్దున నాకు స్పెషల్ టీ తాగిన, దాని గురించి మీకు చెప్దామని చేసిన. ఫస్ట్ లైక్ చేయండి, హ్యాపీగా మాట్లాడేసుకుందాము. ఏంటనంటే ముందు ఒక రెండు అల్లం ముక్కలు తీసుకొని, చిన్న అట్లా మూడు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోండి. దాన్ని కచ్చా పిచ్చగా దంచుకోవాలి. దంచిన తర్వాత అది ఒక పక్క పెట్టుకొని ఒక దాంట్లో బౌల్లో వాటర్ తీసుకోండి. నాలుగు, మేము ఏంటంటే ఆరుగురం ఉన్నాం. సో మేము నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాం. తర్వాత మిగతా పాలు కదా, దాంట్లో ఒక యాలకుల చెక్క, మన దాల్చిన చెక్క వేయండి. తర్వాత యాలకుల మిశ్రమం మనం చేసుకున్నాం కదా, అది కూడా వేయండి. మంచి హ్యాపీగా మరగ పెట్టుకోండి. ఫుల్గా మసాలాల బిగులు ఇక్కడ ఫస్ట్ ఇంపార్టెంట్ అదే. తర్వాత దాంట్లో పాలు పోసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే ఇక్కడ పాలు కాకుండా ముందు నార్మల్గా డికాషన్ వేసి, చాయ్ పత్తి వేసి, తర్వాత మరిగించిన తర్వాత పాలు పోస్తారు. నాకు అట్లా నచ్చదు. నాకు పాలు పోసిన తర్వాతనే నేను అది. తర్వాత దాంట్లో చాయ్ పత్తి, చక్కెర సరిపడినంత, ఎవరి ఇష్టం వాళ్ళది అది. చక్కెర నేను ఇంత ఏమని అంత ఏమని చెప్పాను. సో ఫుల్గా మరిగేయండి. ఫుల్గా మీన్స్ ఒక 5 మినిట్స్, 10 మినిట్స్, అది మీ ఇష్టం, ఎంతైనా మరిగించుకోవచ్చు. టీ ఎంత మరుగుతే అంత హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎంత పొంగుతుందో? హ్యాపీగా అట్లా పొంగుతుంటే చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో సూపరా పోసాను. తర్వాత ఫైనల్ ఏం లేదు, దించేసుకోండి. దాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అక్కడ నుంచి నాలుగు గిన్నెలు, మాకు ఆరుగురము, ఫోర్ బౌళ్ళలో పెట్టేసిన, హ్యాపీగా తాగేసాను. Happy happy super.